దసరా నవరాత్రి మహోత్సవాలు అంబికాదేవి ఆలయంలో ఇంతటి ఘనంగా నిర్వహించడం అభినందనీయమని ప్రముఖ వ్యాపారవేత్త కేకే గుప్తా పేర్కొన్నారు. దసరా పురస్కరించుకుని ఏలూరు సత్రంపాడులో వేంచేస్తున్న అంబికాదేవి ఆలయాన్ని గుప్తా దంపతులు సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే అమ్మవారికి అభిషేకాల నిమిత్తం వెండి జల్లెడను ఆలయ అర్చకులు అందజేశారు. తొలుత వీరికి ఆర్యవైశ్య మహాసభ ఉపాధ్యక్షులు అంబికారాజా ఆలయ మర్యాదలతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కేకే గుప్తా మాట్లాడుతూ అమ్మవారి దయ ప్రజలందరిపైన ఉండాలని ఆకాంక్షించారు. నవరాత్రి మహోత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్న ఆలయ అర్చకులు రాఘవేంద్ర శర్మ మరియు కమిటీ సభ్యులను ఆయన ప్రత్యేకంగా అభినందించారు.
ఇవన్నీ గుర్తే ఖాళీ వేస్తారమ్మా, వేస్తారు. నలుగురు ఆరు ఏడు.
విశ్వరూపానాయక
శేఖర రక్తచరణాధ్యాయేత్పరామంబికాం మరుణాం కరుణాతరంగితాక్షీం ధృతభాషాంకుశ పుష్పబాణజాపాం
అంబికా పరమేశ్వరీ దేవ్యై నమః.
త్రిపుటే యావత్పరాగాయితాః యస్తారాఘవమస్తకే చ విలంద్రనీరాయితాః ముక్తాస్తా శుభదా భవంతు భవసుది ఆది పరాశక్తి స్వరూపిణి ధనలక్ష్మి గజలక్ష్మి.
దేవి అమ్మవారి సన్నిధిలో అంబికాదేవి అమ్మవారికి దసరా శరన్నవరాత్రి వారికి, వారి కుటుంబాన్ని, వారి వ్యాపార వాణిజ్యాది సంపూర్ణంగా శాశ్వతంగా వారి కుటుంబాన్ని అందుగాక. రైట్.
అంబికాదేవి ఆలయంలో ఈరోజు అంబికాదేవికి ఆరవ రోజుగా అమ్మవారికి అలంకారం, లక్ష్మీదేవి అలంకారం. ఈరోజు శుక్రవారం లక్ష్మీదేవి అలంకారం. అలాగే ఇదే టైంలో సాయంత్రం ఆరు గంటల టైం నుంచి రెండు వందల యాభై మంది నిత్య కుంకుమ పూజ కార్యక్రమాలు ప్రతిరోజు సాయంత్రం పూట ముత్తైదులు, ఆ పెళ్లికాళ్ళు కావ- కావాల్సిన వారు అందరూ కూడా ఇంచుమించుగా రెండు వందల యాభై మంది కూర్చున్నారు. ఇవాళ ప్రతిరోజు కూడా వందల సంఖ్యలో పాల్గొంటున్నారు కుంకుమ పూజలకు. ఇవాళ అంత అమ్మవారికి విశేషమైన రోజు కాబట్టి ఈరోజు మన ఏలూరు వ్యాపారస్తులు ఆ కేకే గుప్తా గారు, ఆయన ఎక్స్పోర్టర్సు, హ్యూమన్ ఎక్స్పోర్టరు వారు ఫ్యామిలీ విచ్చేయడం జరిగింది. వారి సతీమణితో పాటు వారు అమ్మవారికి ప్రతి పౌర్ణమికి అభిషేకం చేస్తాం మన అమ్మవారికి అంబికాదేవికి. ఆ అభిషేకంలో అమ్మవారికి అభిషేకంలో నూట ఎనిమిది తో రంధ్రాలతో కూడినటువంటి జల్లెడ, అంటే దాన్ని నీరు దారపోయడానికి అభిషేకం చేయడానికి అమ్మవారికి జల్లెడ ఇచ్చారు, వెండి జల్లెడ. అది సుమారు లక్ష రూపాయలు విలువ గల జల్లెడ ఇవ్వడం జరిగింది. ఆయన ఆయన కుటుంబానికి ఆయన మొక్కుకున్నారైనా ఈ యొక్క అమ్మవారి కార్యక్రమాల గురించి వారు చేసినటువంటి చాలా గతంలో కూడా చాలా చేశారు. వారు అమ్మవారికి వెండి దానం చాలా చేశారు. అలాగే పూజా కార్యక్రమాల్లో కూడా పాల్గొంటుంటారు వారి దంపతులు. వారి కుటుంబానికి చక్కటి భగవంతుడి యొక్క కృపా కటాక్షాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అత్యంత ముఖ్యమైన రోజు లక్ష్మీదేవి అలంకారంలో వెండి పాత్ర బహుకరించడం జరిగింది అమ్మవారికి. అది వారి కుటుంబానికి చక్కగా ఆయురారోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ భగవంతుడిని కోరుకుంటున్నా. అంబికాదేవి యొక్క అవతారాల్లో ఈ సంవత్సరం పదకొండు రెండో తారీఖు వరకు అమ్మవారి కార్యక్రమాలు జరుగుతాయి. మూడో తారీఖున అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. తప్పకుండా అందరూ కూడా అమ్మవారి దర్శనం చేసుకుని, ప్రతిరోజు అవతారాలు దర్శనం చేసుకుని, తీర్థప్రసాదాలు తీసుకుని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరు.